అంటే ఈయన ఏం చేస్తాడు? జీవితంలో ఎలాంటి ఆటుపోట్లైనా, జీవితంలో ఎలాంటి ఆటంకాలైనా, జీవితంలో అవి ఎర్ర సముద్రం లాంటి శ్రమలైనా అడ్డుంటే ఆ శ్రమలను ఏం చేస్తాడు చెప్పండి? పాయలుగా తీసేస్తాడు. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే మన జీవితంలో వచ్చిన ఆటంకాలను కూడా ఏం చేస్తాడు చెప్పండి? తొలగించేస్తాడు. నీ ఆత్మీయ జీవితానికి, ప్రయాణానికి అడ్డు లేకుండా. మనకేం కనబడుతున్నాడు పరిశుద్ధాత్ముడు అంటే? బయట మనకు పరిశుద్ధాత్మ అంటే ఏం చెప్తుంది? ఏం చెప్తున్నారు చెప్పండి? ఏం చెప్తున్నారు తెలుసా? ఇక్కడికి వచ్చేంత వరకు సరిగా వినబడలేదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పండి, నిజమేనా ఇది? నేను అడుగుతున్నాను, ఇవి జరగని అడుగుతున్నాను. దేవుని వలన స్వస్థతలు జరగవని నేను అంటలేదు, కానీ పరిశుద్ధాత్ముడి పేరు చెప్పి కేవలం మీరు వ్యాపారం చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు సముద్రాన్ని పాయలు చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు అగాధ జన్మలను పాయలు చేసి ఆరణ్యాలను కనిపడేలా చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు పాత నిబంధన బైబిల్ని తన వ్రేలుతో రాశాడు. ప్రయాణాల్లో భయంకరమైన ఆటంకాలు మనకు కలిగినప్పుడు ఆ ఆటంకాలన్నింటినీ తీసేస్తాడు. ఎందుకు పనికిరాని మనల్ని పరిచర్యలో పనికొచ్చే నాయకత్వం వహించే పాత్రలుగా మార్చేస్తాడు. ఇన్ని వర్కులు ఉన్నాయండి పరిశుద్ధాత్మ దేవుడు. ఇక ఏ పని లేనట్టు కేవలం గడ్డలు రాల్చడానికే, కేవలం కిడ్నీలో రాళ్ళు రాల్చడానికే, కేవలం పడగొట్టడానికే పరిశుద్ధాత్మ అంటే మరి ఇవన్నీ ఏ పరిశుద్ధాత్ముడి కార్యాలు? ఇవన్నీ మీరు ఎందుకు చూపించట్లేదు? ఇవన్నీ మీకు తెలియదు, మీకు తెలియదు. మీరు బోధకులుగా అన్ఫిట్, మీకు తెలియదు, మీకు రాదు. మీకు రాని ఒక దొంగ బోధ క్రైస్తవ సమాజానికి అలవాటు చేస్తున్నారు. ఇంత గంభీరమైన వాడు, వివేచన ఇచ్చేవాడు, అద్భుతాలు చేసేవాడు, గొప్ప అందంగా మార్చేసి సృష్టిని అందంగా మార్చేసిన వాడు, జీవితాన్ని ఒక వ్యభిచారిని, ఒక రోగిని, ఒక తాగుబోతుని అందంగా మార్చి తీర్చిదిద్దగలిగే ఈ పరిశుద్ధాత్మ మీరు ఎందుకు తోస్తే పడిపోతారన్నట్టు ఎందుకు చూపిస్తున్నారు? ఏదో తప్పు చేస్తున్నారు, మీకు ఎవరో రాంగ్ టీచింగ్ ఇచ్చారు, అదే ఆ దుర్బోధన మీరు మీదేసుకుని ఊరు వాడ తిరుగుతున్నారు. మిగిలిన వారిని కూడా అలాగే. నేను ఒక్కరిని అంటలేదండి, తెలుగు రాష్ట్రాల్లో పరిశుద్ధాత్ముడి మీద అవగాహన లేని చాలా మంది దుర్బోధకులు ఉన్నారు. వీళ్ళు చిన్నోళ్ళు అనుకుంటే పొరపాటు, వీళ్ళు పెద్ద పెద్ద మర్రి వృక్షాల్లాగా ఎదిగిపోయారండి. ఈరోజు క్రైస్తవ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద వృక్షాలే కూర్చున్నారు. ఇలాంటి వాళ్ళని ఇలా చెబుతున్న తప్పు అని అంటే వాళ్ళని తప్పు అంటలేదు చెప్పండి, మన తప్పు అంటున్నారు. పెద్ద పెద్ద వ్యవస్థలు అయిపోయి రాష్ట్రానికి కొనేసేంత డబ్బు ఉందండి ఆ సంఘాలకి. వాళ్ళ తప్పుడుగా పరిశుద్ధాత్ముడిని ప్రకటిస్తున్నారని మనం చెప్తే ఒప్పుకుంటారా? లక్షల మంది గుడ్డుగా వాళ్ళ వెనకాల వెళ్తారు. వాళ్ళు ఊగితే ఊగుతారు. మాట్లాడండి, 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 మీకు ఏది వస్తే అది మాట్లాడండి, ఏదో పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు, ఇదిగో పంపిస్తున్నాను, మీకు ఏది వస్తే అది మాట్లాడండి అంటే వాళ్ళకి ఏది వస్తే అది ఏదో ఒక శబ్దం వాళ్ళు చేస్తున్నారు. వచ్చాడు మీ మీదకి పరిశుద్ధాత్మ. ఇది చేసేది చిన్న చిన్న వాళ్ళు కాదండి, సీఎంలు పిఎంలకే ప్రార్థన చేసే వాళ్ళు, ఈ పనులు చేస్తున్న వాళ్ళందరూ.
ఇలాంటి వాళ్ళతో మనం ఫైట్ చేయాలి అంటే నేను మరో అడుగుతున్నాను, మనంతా మనం ఫైట్ చేయలేము. మనలో ఎవరుంటే చేయగలరు చెప్పండి? పరిశుద్ధాత్మ ఉంటే చేయగలరు. వీళ్ళంత పెద్దోళ్ళైనా, వీళ్ళంత మూతుబరులైనా, వీళ్ళకి ఎంత గంభీరమున్నా బైబిల్లో చెప్తున్న పరిశుద్ధాత్ముడు వేరు, మూతుబరులారా మీరు చెప్తున్న పరిశుద్ధాత్ముడు వేరు. వెళ్ళే కొలది ఇంకా లోతుకు వెళతాం. ఆ భాషల గొడవ ఏంటి, ఆ వరాల గొడవ ఏంటి, బైబిల్లో పరిశుద్ధాత్ముడు ఇంకా ఎలా చూపిస్తున్నాడు, చాలా నిగూఢమైన సత్యాలు మనకున్నాయి. ఇవన్నీ మనం నేర్చుకుంటే ఒకరోజు మనకు పిక్చర్ వస్తుందండి. పరిశుద్ధాత్ముడు అంటే ఇది, నా జీవితంలో నిండుదనం ఉందని నీకు అర్థం అవుతుంది. ఇదేమీ తెలియకుండా ఎన్ని దుర్బోధలు అమాయకంగా నమ్మితే అడుగుతున్నాను. ఈ జనరేషన్లో ఎంతో కొంత మనం ఫైట్ చేయకపోతే వంద మందిని మనం రక్షించలేకపోవచ్చు, కానీ వంద మందిలో కనీసం పది మందినైనా ఆ దుర్బోధలో కొట్టుకుపోకుండా మనం కాపాడగలం. మీకు ఎందుకంటే జేమ్స్ గారు ఇలాంటి వాటిల్లో మీరు చేయబెడితే మిమ్మల్ని ఏదేదో అంటారంటే అడుగుతున్నాను, ఏదన్నా పర్లేదు కానీ చెప్పకుండా ఉండలేము, చెప్పాలి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఈ పరిశుద్ధాత్మ యొక్క భాగాలు మనకు తెలియాలి తెలియాలి. ఒకవేళ మనలో ఎవరు చచ్చిపోయినా, ఈ జనరేషన్లో మనం అందరం ముగిసిపోయి వెళ్ళిపోయినా, ఈ నోట్స్ కానీ నెక్స్ట్ తరానికి దొరికితే నేను చెప్తున్నాను, ఒక బహుమానం ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళం అయిపోతాం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జనరేషన్కి పరిశుద్ధాత్ముడు అంటే ఇదిరా, మా తరాల్లో మా తాతలు ఫైట్ చేశారంట, మా అయ్యలు ఫైట్ చేశారంట, వాళ్ళకు బుక్ రికార్డ్ చేశారు, ఇది అదే మాకు బైబిల్లో ప్రతి రెఫరెన్స్ కోట్ చేసి వివరణ ఇచ్చారు. మీరు చెప్తున్న పరిశుద్ధాత్ముడు వేర్రా, ఇక కనబడుతున్న పరిశుద్ధాత్ముడు వేర్రా అని మన మనమల్లో, మన కొడుకులు, మన కూతుర్లు నెక్స్ట్ జనరేషన్లో ఫైట్ చేయాలి. అలా ఫైట్ చేయాలంటే ఈరోజు మనం ఖచ్చితంగా ఎన్ని ఆటంకాలు ఉన్నా మనం ఏం చేయాలి చెప్పండి? చెప్పాలి. ఎందుకంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన ఈ పరిశుద్ధాత్ముడు మనకు వచ్చిన ప్రతి ఆటంకాన్ని పాయలు చేసి పడేస్తాడు, గుర్తుపెట్టు. అందుకే విందాం, నిగూఢమైన సత్యాలు నేర్చుకుందాం. పరిశుద్ధాత్ముడు ఏమై ఉన్నాడు? పనికిరాని పాత్రని పనికొచ్చే పాత్రగా మార్చేస్తాడు. ఆయనకి మనసు ఇవ్వు, ఆయనకి స్థానం ఇవ్వు, ఆయన్ని ఒప్పుకో, నీ జీవితంలోకి ఆయన ఆహ్వానించు. ఆయన ఒక ఫోర్స్గానో కరెంట్ లాగా ఫీల్ అవ్వకో. దేవా, నువ్వు మాట్లాడే దేవుడివి, విజ్ఞాపన చేసే దేవుడివి, నన్ను ఒప్పించజేసే దేవుడివి, నాతో వాదించే దేవుడివి, నాలో చీకటి తీసి నాకు జీవాన్ని ఇచ్చే దేవుడివి, నన్ను వెలుగుగా మార్చేసే దేవుడివి, పనికిరాని నన్ను నాయకుడిగా మార్చే దేవుడివి. నువ్వు నాకు కావాలయ్యా, నా జీవితంలోకి రావయ్యా అని అడుగు. అడుగు ప్రతి వానికి చెప్పండి, ఈ ఆత్మను ధారాళముగా అనుగ్రహిస్తాడు. ప్రభా నాకు నేర్పించు, ప్రభా నాకు నేర్పించు. ఏదైనా నేర్పిస్తాడండి, ఏదైనా నేర్పిస్తాడు. నాకు ఇంగ్లీష్ రాదు ప్రభువా, నీ గాస్పల్ నేను ఇంకా బ్రైట్గా నేను చేయాలనుకుంటున్నాను, అడుగు.
ఖచ్చితంగా నీకు ఆయన నేర్పిస్తాడు, నీకు రాని దాన్ని కూడా నీకు అనుగ్రహిస్తాడు. నీ సేవ నేను ఇంకా తెలివిగా చేయాలనుకుంటున్నాను ప్రభా, నాకు వివేచన జ్ఞానం ఇవ్వు ప్రభా, ఖచ్చితంగా ఇస్తాడు. నీ కొరకు చదవాలనుకుంటున్నాను ప్రభా, చదువులు వివేచని ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన కొరకు పాటుపడతానన్న ఏ క్రియనైనా నీకు దీవెనకరంగా ఇస్తాడు. ఇది ఆత్మ జరిగించు కార్యం. ఇవేమి జరగకుండా, ఏమి చెప్పకుండా, ఇదిగో ఈ పెనలో పరిశుద్ధాత్మ పెట్టేస్తున్నాను, పరీక్ష రాయడానికి వెళ్ళంటే అడుగుతున్నాను, ఇంక పరీక్ష కూడా పరిశుద్ధాత్మతోనే రాయించేసేలా ఉన్నారు. పెన్నలో పరిశుద్ధాత్ముడు, కచ్చీపులో పరిశుద్ధాత్ముడు, అట్టిపండులో పరిశుద్ధాత్ముడు, యాపిల్లో పరిశుద్ధాత్ముడు అని అడుగుతున్నాను. దీని అమాయకత్వం అనాలా, మూఢభక్తి అనాలా, వీళ్ళని ఏమనాలి, ఏమనాలి? ఏమన్నా అంటే వీళ్ళు ఏమన్నా వింటున్నారా? అందుకే వీళ్ళు వినినా వినకపోయినా వినేవాళ్ళు వింటారు. ఆత్మ చేత ఆకర్షింపబడిన వారు ఖచ్చితంగా ఇవి నిజాలను స్వీకరిస్తారు. ఇవి అర్థం చేసుకోలేని వారు మనల్ని దుమ్మెత్తిపోస్తారు, మనల్ని ఎద్దేవా చేస్తారు, మనకు శాపాలు పెడతారు, మీరు పరిశుద్ధాత్ముడిని దూషిస్తున్నారని మనకు పేరు పెడతారు. ఇప్పుడు అర్థమైపోతుంది ఎవరు దూషకులో చెప్పండి, ఎవరు పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్నవారు. ఈ రిఫరెన్స్ అన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది. అలా.